పోనీ ఆ జైల్లో ఉండి వచ్చిన వాడినే గుర్తుపెట్టుకుంటాడు jagan అనేటువంటి స్టేజ్కి వచ్చారు. నాయకులు కూడా గుర్తుపెట్టుకుంటారు అన్నట్టు. ఇంకోటి, నాయకులు కూడా ఇలా జైలుకి వెళ్ళినప్పుడు తన్నులు తిన్నప్పుడు వచ్చి వెంటనే పరామర్శిస్తున్నారు, ఏదో వరకు పట్టించుకోని నాయకులు కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తమకు గుర్తింపు రావాలన్నా సరే తిరుగుబాటు చేయడం బెటరు, తెగబట్టడం బెటర్ అనే ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. అవును.
దాంతో రోడ్డెక్కేస్తున్నారు వీళ్ళు.
హ్మ్. అవును.
ఇంత వేగంగా రోడ్డెక్కిన సందర్భం గతంలో రాజకీయాలు ఎప్పుడూ లేదు.
హ్మ్.
దానికి కారణమైంది ఏంటంటే ఎమోషనల్ పాలిటిక్స్,
హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ నడుస్తుంది.
సార్, గతంలో 2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అంటే ఇంత కట్టడి చేయలేదు జగన్మోహన్ రెడ్డిని. అప్పుడు కూడా ఆయన ఆ నల్ల బ్యాడ్జీలు పెట్టి చేసుకోవాలనుకున్న దీక్షలు చేసుకున్నారు, తర్వాత పాదయాత్ర చేసుకున్నారు, తిరిగారు. ఇంకా అధికారంలోకి వచ్చిన తర్వాత అంటారు ఇంకా ఆయనే ముఖ్యమంత్రి కాబట్టి అక్కడ ఎలాగా స్వేచ్ఛగానే ఉంది. కానీ ఈసారి ఇప్పటి వరకు ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఎప్పుడూ ఊహించలేని ఒక ఎదురు దెబ్బ తగులుతున్నాయని అనుకోవచ్చా ఈ అడ్డంకుల్ని?
ఈ అడ్డంకులు సృష్టించడం ఓకే. 14, 19లో ఇప్పుడు తర్వాత మొన్న 19-24లో చంద్రబాబు గారు లోకేష్ గారు తిరిగినప్పుడు వీళ్ళందరూ చెప్పింది ఏంటి కార్యకర్తలు, మీరు అతనికి ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు, వాడు తిరిగేసాడు, పాదయాత్ర ఎట్ట చేయనిచ్చారు మీరు అదని చెప్పి. అంతకుముందు మరి చంద్రబాబు పాదయాత్ర తెలంగాణ ఉద్యమాల టైంలోనే చేయనిచ్చారు కదా కిరణ్ కుమార్ రెడ్డి, మరి అప్పుడు ఎవరు అనలేదే.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఎట్లాగుందంటే ఇప్పుడు పరిస్థితి, స్వేచ్ఛ అనేది మనం తీసుకుందాం, రేపు పవన్ కళ్యాణ్ అయినా మనతో ఎదిరిస్తే స్వేచ్ఛ ఉండకూడదు.
హ్మ్.